Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి next 24 hrsలో మీరు ఎలాంటి good news వినబోతున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ వీడియో మీరు ఎప్పుడైతే వాచ్ చేస్తారో అప్పటి నుంచి ఒక 24 hours లోపల మీరు ఎలాంటి good news కానీ, లేకపోతే మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేసే దానికోసం ఎలాంటి కైండ్ ఆఫ్ రిజల్ట్స్ తీసుకుంటారు అనేది ఈ రీడింగ్లో మనం చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పి స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఆల్సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And also thank you so much. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఎవరైతే లైక్స్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇలాగే మీ సైడ్ నుంచి ఆ చిన్న సపోర్ట్ ఇవ్వండి, సో that మన ఛానల్ అనేది ఇంకా గ్రో అవుతుంది. సో thanks a lot ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఛానల్ని. సో ఇంకా రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీరు ఎవరికోసమైతే వీడియో చూడాలి అనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ కానీ, లేదు అంటే మీరు ఎలాంటి న్యూస్ వినాలి అనుకుంటున్నారో దానికి రిలేటెడ్ ఆ సిచ్యువేషన్ని కానీ జస్ట్ విజువలైజ్ చేసుకోండి. సో that మీరు అనుకుంటున్న మీ మనసులో ఉన్న కోరిక అసలు మీకు నెరవేరుతుందా లేదా, ఆర్ ఎల్స్ ఎలాంటి కైండ్ ఆఫ్ good news వస్తుంది అనేది చూద్దాం, ఓకేనా? So let's clarify. Universe, please tell me what are the good news that you want to give to my collective for next 24 hours. Please clarify universe, next 24 hrsలో ఎలాంటి good news వినబోతున్నారు? Please clarify, please give your message. And bottom of the deck is 10 of Swords. Okay. Okay. 9 of Cups. So ఎవరికో మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవ్వబోతుందండి. మీరు దేనికోసమో చాలా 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 ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆ విష్ అనేది డెఫినెట్గా 24 hrsలోనే మీరు ఆ న్యూస్ వింటారు ఖచ్చితంగా. నేను క్లారిఫై చేస్తాను అది దేనికి రిలేటెడ్ అని. అండ్ ఆల్సో మీరు ఇంకొకటి ఏంటి అంటే రెండు విషయాల్లో జగులు అవుతున్నారనమాట. అది 2 పర్సన్స్ అయి ఉండొచ్చు, 2 సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ 2 ఆప్షన్స్ అయి ఉండొచ్చు. సో ఆ ఆప్షన్స్లో మీకు ఏది చూస్ చేసుకోవాలి అనే ఒక కన్ఫ్యూజన్లో మీరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చాక మీరు దానికి రిలేటెడ్ ఒక good news వినబోతున్నారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఆల్సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్తో ఏంటంటే మీరు చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే మీకు ఏదో సిచ్యువేషన్ మిమ్మల్ని చాలా చాలా బాధ పెడుతుంది. సో ఆ బాధ పెట్టి మీరు రిగ్రెట్ అవుతున్నారు. అంటే ఏదైనా మిస్టేక్ మీ సైడ్ నుంచి అయితే ఖచ్చితంగా ఆ రిగ్రెట్లో, ఆ బాధలో చాలా చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు మీరు. సో ఆ బర్డెన్ అనేది రిలీజ్ అయిపోతుంది మీకు 24 hrsలో. ఖచ్చితంగా మీకు ఆ సిచ్యువేషన్కి రిలేటెడో లేదా ఆ పర్సన్కి రిలేటెడో ఒక రియలైజేషన్ ఆర్ ఎల్స్ ఒక కమ్యూనికేషన్ అనేది మీకు వస్తుంది. దానివల్ల మీకు ఒక రిలాక్సేషన్ వస్తుంది. అంటే ఆ బర్డెన్ ఎనర్జీస్ నుంచి మీరు బయటకు వస్తారనమాట, రిలీజ్ అయిపోతారనమాట. సో అది ఏదైనా కూడా మనం క్లారిఫై చేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి two of swords, mental clarity. మీకు ఏదో ఒక విషయంలో చాలా చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, అండ్ ఆల్సో జగుల్ అవుతున్నారు, క్లారిటీ లేదు మీకు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటకు వస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో అసలు ఆ సిచ్యువేషన్స్ ఏంటి, ఎందుకు మీరు ఇంతలాగా బ్యాలెన్స్డ్ అవుట్ అయ్యి ఎందుకు ఇంత కన్ఫ్యూజ్ అవుతున్నారు అనేవి మనం క్లారిఫై చేద్దాం. So bottom of the deck is ten of swords and ten of wands. So చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. ఈ సినారియోస్లో మీకు ఏ ఒక్క సినారియో కనెక్ట్ అయినా కూడా ఖచ్చితంగా మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. అసలు మీరు అనుకుంటున్న విష్ ఫుల్ఫిల్ అవుతుందా లేదా అని చెప్పి చాలా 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 మిమ్మల్ని మీరే డౌన్ చేసుకుంటున్నారు. చాలా కైండ్ ఆఫ్లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. సో చూద్దాం మరి, క్లారిఫై చేద్దాము అసలు ఎలాంటి కైండ్ ఆఫ్ good news మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి. Universe, please clarify the scenarios. What are the good news that my collective will gonna see in coming 24 hours? 24 hrsలో ఏం గుడ్ న్యూస్ వినబోతున్నారు? Let's clarify nine of cups, universe. Please clarify nine of cups. Why nine of cups? Wow, the sun. Very nice. Please clarify universe. Why nine of cups? Why nine of cups for next 24 hours? Strength, the tower. Oh my god. Okay, got it. And ace of cups. Okay. So ఇక్కడ మీరు ఒక న్యూ ఆపర్చునిటీ కోసము, ఒక న్యూ బిగినింగ్ చేయడం కోసం వెయిట్ చేస్తున్నారు. చాలామంది చాలా డేస్ నుంచి, చాలా మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ నాకు 2 ఎనర్జీస్ వస్తున్నాయి. ఒకటి love kind of new beginnings కావాలి అని వెయిట్ చేస్తున్నారు, ఒక ప్యాషనేటెడ్ రిలేషన్షిప్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో కాకపోతే ఏంటంటే మీరు చాలా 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 ఎక్స్పెక్ట్ చేయలేని ఒక టవర్ మూమెంట్ మీ లైఫ్లోకి వచ్చింది. దానివల్ల మీరు స్ట్రెంగ్త్ కోల్పోయారు, అసలు ఇంకా హోప్స్ లేవన్నమాట మీకు. సో ఏదైతే టవర్ మూమెంట్ వచ్చిందో దానికి రిలేటెడ్ మీరు ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. దానికి అంటే మీరు స్ట్రెంగ్త్ కోల్పోయారనమాట. ఆ టవర్ మూమెంట్ వచ్చాక ఇంకా మీరు అనుకుంటున్న న్యూ బిగినింగ్ అవుతుందా లేదా అనేది మీకు అర్థం కాలేదు. సో అందుకనే యూనివర్స్ మీకు ఏం క్లియర్గా చెప్తున్నారంటే ఖచ్చితంగా మీరు అనుకుంటున్న సక్సెస్, మీరు అనుకుంటున్న విష్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవుతుంది. బట్ దానికోసం కొంచెం స్ట్రెంగ్త్, పేషెన్స్ మీకు అవసరము. సో ఖచ్చితంగా 24 hrsలో దీనికి రిలేటెడ్ good news అయితే మీరు వింటారు. అండ్ ఆల్సో నాకు ఇంకొక గుడ్ మెసేజ్ ఏమొస్తుందంటే ఇక్కడ ఆల్ are abundance అనమాట. అంటే మీకు చాలా మనీ వైజ్గా లైక్ మెటీరియలిస్టిక్ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో అది ఖచ్చితంగా మీరు కమింగ్ 24 hrsలో ఒక సక్సెస్ రావడము, మీకు కెరియర్లో గ్రోత్ చూడడము, లేదా బిజినెస్లో ఇంకా ఎక్స్టెండ్ అయ్యి బిజినెస్లో ప్రాఫిట్స్ రావడము, ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఇప్పటి వరకు మీరు లైఫ్ ఏదైతే ఫాల్ డౌన్ అయ్యిందో, సో ఆ ఫాల్ డౌన్ నుంచి మీరు ఒక సక్సెస్ చూడబోతున్నారు ఖచ్చితంగా. సో ఇది కూడా ఒక వన్ ఆఫ్ the message అనమాట. సో మీరు ఆ మెసేజ్ కానీ లేదా ఆ సక్సెస్ కానీ మీకు వచ్చినప్పుడు you will become a very very happiest person in this world అనమాట. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఇంకా నాకు ఇదే కదా నేను వెయిట్ చేసింది ఇన్ని రోజుల నుంచి అన్నంత హ్యాపీగా మీరు ఫీల్ అవుతారనమాట. సో ఇది వచ్చేసి ఒక one of the scenario. So డెఫినెట్గా మీ విష్ అనేది మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. చాలామందికి ఒక లవ్ అంటే ఒక సీరియస్ రిలేషన్షిప్ కోసం, ఒక పర్సన్తో న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా అవుతుంది. So relationship wise, materialistic wise రెండు కనిపిస్తున్నాయి. సో రెండిట్లో ఏదైనా ఒకటైతే ఖచ్చితంగా అవుతుంది మీకు. ఓకే, సో చూద్దాం మరి టూ ఆఫ్ పెంటికల్స్ ఏంటో. Universe please clarify what is two of pentacles, why two of pentacles here, please clarify universe, why two of pentacles, please clarify. The Lovers, okay, Three of Wands, the Moon, okay, and King of Swords. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీరు ఒక పర్సన్ గురించి చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్ని మీ లైఫ్లో ఉండాలి అని అనుకుంటున్నారు. బట్ ఏం డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. చాలా వెయిటింగ్ ఎనర్జీలో మీరు ఉన్నారు. అంటే ఈ పర్సన్ మీకు కరెక్ట్ అయిన పర్సనా కాదా, లేదు అంటే ఈ పర్సన్ కోసం ఒక స్టెప్ ముందుకేస్తే ఏమవుతుంది అనే కన్ఫ్యూజన్లో మీరు ఉన్నారనమాట. సో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే the Lovers and the Moon కార్డ్తో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టకల్స్ అయితే ఉన్నాయి. సో ఆ అబ్స్టకల్స్ వల్ల మీరు ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లోకి వెళ్ళిపోతున్నారు. బట్ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మీరు ఒక స్ట్రాంగ్ పొజిషన్లోకి వస్తారు, మీకు ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ మీ పర్సన్ తోటి ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అనేది, ఒక కొలాబరేషన్ అనేది ఖచ్చితంగా అవుతుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే ఒక డౌట్ ఉందన్నమాట మీకు. ఈ టూ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చిందంటే మీరు జగుల్ అవుతున్నారు. ఒకవేళ ఈ పర్సన్తో మీరు నిజంగా రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తే, మేబీ లేదు అంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే ఒక ఫీమేల్ పర్సన్ ఉన్నారు మీ లైఫ్లో, మీ పార్ట్నర్ మదర్ అయి ఉండొచ్చు లేదా మీ మదర్ అయి ఉండొచ్చు. అది ఎవరైనా కూడా ఈ రిలేషన్షిప్ని అడ్డుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ని గ్రో అవ్వకుండా స్టాప్ చేస్తున్నారనమాట. సో అందుకనే మీరు భయపడుతున్నారు, జగలవుతున్నారు. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఎవరు ఏం చేసినా కూడా, ఏ ఎనర్జీస్ మిమ్మల్ని కంట్రోల్ చేసినా, లేకపోతే ఈ రిలేషన్షిప్ని ఏమంటారు కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా, ఖచ్చితంగా యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. Because మీది డివైన్ కనెక్షన్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. సో మీరు ఈ కన్ఫ్యూజన్స్ నుంచి బయటకు వస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మోస్ట్లీ ఇది నాకు రిలేషన్షిప్ వైజే కనిపిస్తుంది, అందుకనే నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను ఒక పర్సన్ గురించి కూడా అయి ఉండొచ్చు అని. సో క్లారిటీ అనేది వస్తుంది, మళ్ళీ మీ పర్సన్తో రీయూనియన్ జరుగుతుంది if in case మీరు సపరేషన్లో ఉండుంటే. బట్ చాలా స్లో మూవింగ్ అనమాట. But end of the day మీరు రిస్క్ తీసుకొని అయినా ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉంటారు, మీ పర్సన్ రిస్క్ తీసుకునైనా మీ దగ్గరకు వస్తారు. ఓవరాల్గా మీకు ఈ కన్ఫ్యూజన్స్ అనేవి పోతాయన్నమాట ఈ పర్టికులర్ పర్సన్ గురించి. So that is what it is. So second scenario వచ్చి అది. Next scenario is five of cups. Universe please clarify why five of cups here, please clarify why five of cups. Okay, Nine of Swords and Ace of Pentacles. Okay, King of Swords. Okay, and the bottom of the deck Knight of Pentacles. Okay, so ఇక్కడ five of cups ఏంటి అంటే మీరు దేనికి రిగ్రెట్ అవుతున్నారు అంటే మీ లైఫ్లో చాలా చాలా ఒక బ్యాక్ స్టాబింగ్ సిచ్యువేషన్ అనేది జరిగింది. అండ్ ఆల్సో ఆ సిచ్యువేషన్ వల్ల మీకు అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోయారు. బ్లాకేజ్ వచ్చింది మీ రిలేషన్షిప్లో ఆర్ కెరియర్లో. మోస్ట్లీ నాకు కెరియర్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. కెరియర్లో మీరు ఏదో రాంగ్ స్టెప్ వేయడం వల్ల మీరు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అందుకనే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ముందుకెళ్ళాలా వెనకకెళ్ళాలా మీకు అర్థం కావట్లేదు, స్టక్ అయిపోయి ఉన్నారు. మీకు బ్లైండ్ అయిపోయింది, ఇంకా నా లైఫ్కి ఇంకేం గ్రోత్ లేదా, న్యూ ఆపర్చునిటీ లేదా అని మీరు చాలా డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. బట్ మీకు ఒక న్యూ ఆపర్చునిటీ అనేది మీకు నియర్ బై 24 hrsలోనే మీరు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీ మీరు చూస్తారు, వింటారు. ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్స్ అవుతాయి, మీరు ఎక్స్పెక్ట్ చేయని న్యూ బిగినింగ్స్ అవుతాయి. మీరు ఇప్పటివరకు అయితే ఏదైతే డిలే అవుతుంది, ఎందుకు నా లైఫ్ ఇట్లా అవుతుంది, ఎందుకు ఈ స్టక్ ఎనర్జీ వచ్చింది అని చెప్పి రిగ్రెట్ అవుతున్నారో దానికి యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఇంకా ఈ బ్లాకింగ్ ఎనర్జీస్లో ఉండాల్సిన అవసరం లేదు, ఒక న్యూ బిగినింగ్ అనేది మీకు వస్తుంది. అండ్ చాలా ప్రాక్టికల్ వేలో మీరు ఈ న్యూ బిగినింగ్ చేస్తారు. దానివల్ల గ్రోత్, అబండెన్స్, స్టెబిలిటీ అనేది కూడా మీకు కెరియర్ వైజ్లో వస్తుంది. మోస్ట్లీ నాకు ఈ మెసేజ్ అయితే కెరియర్ వైజ్ అనిపిస్తుంది. Because even though Five of Cups is related to relationship అయినా కూడా ఇక్కడ కెరియర్ కనెక్ట్ అవుతుంది అనమాట. సో అందుకనే కెరియర్లో ఎవరైనా ఖచ్చితంగా రాంగ్ స్టెప్ వేసాము అని కనుక అనుకుంటే ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్స్ ఉన్నాయి, మీ లైఫే చేంజ్ అయిపోతుంది next 24 hrsలో. ఖచ్చితంగా చూడండి. అండ్ కెరియర్ వైజ్ అంటున్నాం కాబట్టి ఒకవేళ వీకెండ్స్లో మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో క్యాలిక్యులేట్ చేసుకొని 24 hrs లోపల మీరు ఎనర్జీని ఖచ్చితంగా క్యాచ్ చేస్తారు. సో ఈ రిగ్రెట్ ఎనర్జీ ఏదైతే ఉందో దాని నుంచి మీరు బయటకు వచ్చి ఒక న్యూ బిగినింగ్స్ అనేవి జరుగుతాయి. ఓకేనా? సో అదనమాట ఫైవ్ ఆఫ్ కప్స్. అండ్ చూద్దాం next Two of Swords. Universe please clarify Two of Swords. Why Two of Swords here? Please clarify. Temperance, the Emperor, King of Wands and the Hermit. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. Because ఎందుకంటే మీ లైఫ్ బ్యాలెన్స్లో లేదు, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు చాలా చాలా అథారిటేటివ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఎవరినైతే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా అథారిటేటివ్ ఫిగర్ అయి ఉండొచ్చు. అందుకు ఈ సిచ్యువేషన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా బ్యాలెన్స్లోకి తీసుకురావాలని మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా ఈగోయిస్టిక్, చాలా చాలా ప్రాక్టికల్ పర్సన్, తన మాటే నెగ్గాలి అనే కైండ్ ఆఫ్ అ పర్సనాలిటీ అనమాట. సో ఎవరేం చేసినా తను చేసిందే కరెక్ట్ అనే మనస్తత్వం ఉన్న పర్సన్ అనమాట. సో అందుకనే ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ యాటిట్యూడ్ వల్ల అండ్ తన మనసులో ఏంటి, ఏముంది మీ గురించి, అంటే తను మీరంటే తనకి ఇష్టమా లేదా అనేది మీకు అర్థం కావట్లేదు అనమాట. Because ఈ పర్సన్ అసలు బయటికి ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, బట్ మీకు మాత్రం చాలా అట్రాక్టెడ్ ఉన్నారు, చాలా చాలా లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి రిలేషన్షిప్లో అని అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ ఏం చూపించట్లేదు అనమాట. అందుకనే మీకు కన్ఫ్యూజన్ ఉంది. అందుకనే మీకు అసలు ఏంటి ఈ పర్సన్ నన్ను ఇష్టపడుతున్నారా లేదా అనే ఒక కన్ఫ్యూజన్లోకి మీరు వెళ్ళిపోయారనమాట. బట్ next 24 hrsలో ఖచ్చితంగా మీకు ఈ పర్సన్ నుంచి ఒక ప్యాషనేటెడ్ కమ్యూనికేషన్ కానీ, లేదా ఒక క్లారిటీ కానీ, ఒక సడన్ యాక్షన్ కానీ ఖచ్చితంగా అవుతుంది. ఖచ్చితంగా ఇది క్లైమ్ చేసుకోండి. Because ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. రియలైజ్ అయ్యి తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయడము, లేకపోతే ఒక కమ్యూనికేషన్ చేయడము ఏదో ఒకటి చేస్తారు. దానివల్ల బ్యాలెన్స్ వస్తుంది మీ సిచ్యువేషన్లో. సో that మీకు ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీస్ అన్నీ పోతాయి. సో మీరు ఏదైతే వెతుకుతున్నారో ఆన్సర్స్ అన్నీ మీకు దొరుకుతాయి. సో ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ముందుకేసి ఇద్దరు కూడా ఒక క్లారిటీ తెచ్చుకుంటారనమాట. సో దానివల్ల మీకు చాలా అబండెన్స్ వస్తుంది, చాలా హ్యాపీనెస్ వస్తుంది, చాలా చాలా గ్రోత్ అనేది రిలేషన్షిప్లో వస్తుంది. సో ఈ సినారియో మాత్రం ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజే.
మోస్ట్ ప్రాబబ్లీ రిలేషన్షిప్ వైజే అనమాట. సో ఇక్కడ ఖచ్చితంగా మీకు ఏదైతే కన్ఫ్యూజన్స్ ఉన్నాయో ఆ కన్ఫ్యూజన్స్ నుంచి అయితే మీరు బయటకు వస్తారు. సో ఏ పర్సన్ అయితే మీరు డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది, ఓకేనా? So that is what it is. ఇప్పటి వరకు ఉన్న ఈ రీడింగ్స్లో, ఈ సినారియోస్లో మీరు ఏదైతే బర్డెన్గా ఫీల్ అవుతున్నారో, బ్యాక్ స్టాబింగ్ చేశారు, లేకపోతే చాలా చీటింగ్ జరిగింది, లేకపోతే నేను లో అయిపోయాను, ఇంకా నాకు ఫ్యూచర్ ఏంటి, నా లైఫ్ ఏంటి అనే క్వశ్చన్ మార్క్ మీరు ఏదైతే పెట్టుకున్నారో వాటి నుంచి మీకు ఒక క్లారిటీ వస్తుంది. లైఫ్ అనేదే బ్యాలెన్స్లోకి వస్తుంది. మీకు ఏదైతే లాస్ అయిపోయామన్న ఫీలింగ్స్ మీకు ఉన్నాయో వాటి నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ మెసేజ్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఆల్సో మీరు ఏదైతే విష్ మీరు నెరవేరాలి అని కొన్ని మంత్స్గా, కొన్ని డేస్గా మీరు వెయిట్ చేస్తున్నారో అదనేది విష్ఫుల్ అవుతుంది అని చెప్పి యూనివర్స్ మీకు మెసేజ్ చేస్తున్నారు. సో మీకు ఈ సినారియోస్లో ఏది కనెక్ట్ అయితే అది మీరు క్లెయిమ్ చేసుకోండి ఖచ్చితంగా. అండ్ ఏది కనెక్ట్ అయిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కూడా చెప్పండి ఖచ్చితంగా, సో that నాకు కూడా అర్థమవుతుంది ఎంతమందికి రీడింగ్స్ రెజొనేట్ అవుతున్నాయి అని చెప్పి, ఓకేనా? సో అదనమాట. సో ఫైనల్గా యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మీకోసం. Universe, please tell me what is the guidance. What is the guidance for my collective universe? Please tell me. Ten of Pentacles, Four of Wands, Five of Swords and Queen of Wands. Okay, so ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఏదైనా స్టక్ జోన్లో ఉన్నా, చాలా లో ఎనర్జీస్లో ఉన్నా, లేదు అంటే కొంచెం డిస్టర్బింగ్ ఎనర్జీలో మీరు ఉంటే, లేదు అంటే మీకు ఒక క్లారిటీ లేదు, మిమ్మల్ని మీరే చాలా డౌన్ చేసుకుంటున్నారు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రావాలి. Because universe మీకు ఒక స్ట్రాంగెస్ట్ పాజిటివ్ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేయబోతున్నారు. దానివల్ల మీరు ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు, పార్టీస్లోకి లేదా మీ ఫ్రెండ్స్ తోటి టైం స్పెండ్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. బట్ మీరు చాలా చాలా లో ఎనర్జీలో ఉన్నారు. సో అలా ఉండకుండా బయటికి రావాలి. సో అప్పుడు మీకు చాలా ఫోకస్ అనేది పెరుగుతుంది, లైఫ్లో ఒక క్లారిటీ వస్తుంది. సో దానివల్ల మీ ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ పోయి స్టెబిలిటీ అనేది వస్తుంది అనమాట. మెయిన్ స్టెబిలిటీ, హ్యాపీనెస్ అనేది వస్తుంది. మీరు ఇలాగే లో ఎనర్జీలో ఉంటే కనుక మీరు ఈ పాజిటివిటీని అట్రాక్ట్ చేయలేరు. సో అందుకనే just get out of that negative zone. So ఎప్పుడైతే మీరు ఆ నెగిటివ్ జోన్ నుంచి, ఆ లో ఎనర్జీస్ నుంచి బయటకు వస్తారో అప్పుడు మీరు మనీని అట్రాక్ట్ చేస్తారు, పీపుల్ని అట్రాక్ట్ చేస్తారు. దానివల్ల చాలా స్టెబుల్గా, చాలా హ్యాపీగా, చాలా ఇండిపెండెంట్గా కూడా మీరు ఉంటారనమాట. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ అది. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అండ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది, ఏ సినారియో రెజనేట్ అయిందని చెప్పండి, ఓకేనా? సో ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? So that's all about this video అండి. Thank you so much for watching this video till the end.
మనం వచ్చి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.